పవిత్ర కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ శాంతినగర్ ఎన్ఎస్పీ క్యాంపులో గల ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో విశేషమైన పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఆలయ ప్రాంగణంలో కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని దేదీప్యమానంగా నిర్వహించారు. భక్తులు వందలాదిగా తరలివచ్చి వివిధ రూపాలలో స్వామివారిని దీపాలతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు గొల్లగోపు సాయిలు, ప్రధాన కార్యదర్శి ఇరువెంటి రవీందర్, ఉప్పల శ్రీనివాస్, గార్లపాటి ఉమాకర్ రెడ్డి, మందడి లక్ష్మమ్మ, మాధవరావు, జనార్దన్, శ్రీనివాస్, సైదులు, గోవర్ధన్, సీతారామయ్య మరియు ఆలయ కమిటీ సభ్యులు విష్ణు, సైదాచారి, ఉప్పల సేవిత, కవిత, స్రవంతి, పద్మావతి, పావని తదితరులు పాల్గొన్నారు.
పరమేశ్వర మమ సంకల్పిత సమయేన శ్రీ ఉమా రామలింగేశ్వర. శుభం అనుకోండి, మమ అనుకోండి, అస్మాకం అనుకోండి. శుభాభ్యాం శ్వేశ్వరముహూర్తే బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ కల్పే మధ్య దేశే శ్రీ సీతారామాంజనేయ స్వామినః దివ్య దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాదీశస్తి సంవత్సరాణాం మధ్యే
భగవాన్ మంగళాయ లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం నమస్యామ
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం నమస్యామో హృదయస్థోదరార్ధः ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో హనుమాం.
ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం హరం వశిష్టాభ్యాం నమః.
శ్రీ
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో మహాజనేభ్యో నమో నమః. హర హర మహాదేవ శంభో.
శంభో శంకర భగవాన్.
ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
చాలు చాలు గంట చాలు.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర. ఏమనుకుంటారు? గుడికి వెళ్ళిన, పూజ చేసిన, దీపం వెలిగించిన, అభిషేకం చేసిన, దానం చేసిన అయినా పని అయితే చేస్తున్నామంటే స్వామి లోపల ఉన్నటువంటి శక్తిని మనందరము గ్రహించి మనలో ఉన్న చెడుని నిర్మూలన చేసుకోవడం కోసమే దేవాలయానికి వస్తూ ఉంటాము. మరి అలాంటిది మీరు క్రమశిక్షణ
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురమునిసహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణా సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
ఓం శివోం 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 ఓం హరోం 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 ఓం శివోం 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 ఓం హరోం హరోం హరోం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. శివాయ హరాయ భవాయ అనంతం కదారా నిమాయ. శివాయ హరాయ భవాయ అనంతం కదారా నిమాయ. వీడి మూడో కన్ను మూసి ఉంట జగతి సల్లగుంటది, కోపమొచ్చి తెరిసినాడ సృష్టి అంతమైతది. మూడో కన్ను మూసి ఉంట జగతి సల్లగుంటది, కోపమొచ్చి తెరిసినాడ సృష్టి అంతమైతది. ఓం శివోం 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 ఓం హరోం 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 ఓం శివోం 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 ఓం హరోం హరోం హరోం.
కైలాసాన కొలువు తీరి మనల కాచుతుంటాడు, శ్మశానాన ఆటలాడి సేద తీరుతుంటాడు.
మట్టితోటి బొమ్మ చేసి ఆటలాడుతుంటాడు, మనమేదో అడిగినట్టు ఊపిరూదుతుంటాడు. ఓం శివోం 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 ఓం హరోం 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 ఓం శివోం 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 ఓం హరోం హరోం హరోం. సత్యమెరిగి బ్రతకమంటూ సృష్టిలోకి తోస్తాడు, శూన్యమేదో తెలపమంటూ మర్మమేదో పెడతాడు.
సిగ్గు వదిలి పుట్టినోళ్ళ చూసి నవ్వుతుంటాడు, సిగ్గులేక బతికటోళ్ళ చూడనంటే ఉంటాడు.
అన్ని వీడే చేసుకుంటా ఏమి ఎరగనో నీ లెక్క ఎందుకట్ట నవ్వుతుంటాడు. వీడి మర్మమేందో ఎరగకున్నను మనిషి మర్మమెరుగనోడు
వీడు మాయలోడు,
అల్పజ్ఞాని నేను.
జ్ఞానయోగి వీడు.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాయ హరాయ భవాయ అనంతం కదారా నిమాయా.
శివాయ హరాయ భవాయ అనంతం కరారాది మాయా. అమ్మ నాన్న ఆలి బిడ్డ బంధమల్లుతుంటాడు, వందనాల రుచిని చూపి ఆశ రేపుతుంటాడు.
ఆశ తీరలోపే బంధనాలు తెంపుతుంటాడు, నీ ఒంటి మీద బట్ట కప్పి తీసుకెళ్ళిపోతాడు. ఓం శివోం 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 ఓం హరోం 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 ఓం శివోం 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 ఓం హరోం హరోం హరోం. నువ్వెళ్ళే దారిలోన నీకు పూల బాటనేస్తాడు, నువ్వు ఆశపడ్డ పైసలన్నీ మీద జల్లిపిస్తాడు.
ఒక్కటైన తీసుకోమ్మ నెక్కిరిస్తా ఉంటాడు, నీ ఆత్మఘోష చూసి కూడా కనికరించకుంటాడు.
మట్టితోటి చేసినట్టి బొమ్మ తీసుకొని పోయి మట్టిలోనే పూడ్చి పెడతాడు.
శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం నందు చరప్రతిష్ఠ గావించినటువంటి ఉమారామలింగేశ్వర స్వామి వారికి కార్తీక మాస మహోత్సవాన్ని పురస్కరించుకొని మూడవ సోమవారము సాయంత్రము కోటి దీపోత్సవ కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి దీపోత్సవంలో స్వామివారికి వివిధ రూపాలతో అలంకరణ చేసి దీపాలు వెలిగించి స్వామి నివేదన చేయడం జరిగింది. ఇటు దీపోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా కార్తీక మాసం మహోత్సవంలో భాగంగానే ఆలయ ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేసుకుని పన్నెండు సంవత్సరాలు అయిన సందర్భంగా మేము సంప్రోక్షణ కార్యక్రమము ఆలయ పుష్కరోత్సవ మహోత్సవం ఈ నెల ఇరవై మూడవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఇట్టి పుష్కర మహోత్సవంలో కూడా పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి అనుజ్ఞను పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. పుష్కర మహోత్సవంలో భాగంగా ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రము దేవాలయ ప్రాంగణంలో మండలార్చన కార్యక్రమము, ఇరవై ఐదవ తారీఖు సాయంత్రం ఆరున్నర గంటలకి శివకేశవుల కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా అధిక సంఖ్యలో ఇటు సేవలో పాల్గొని భగవద్ అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. జై శ్రీరామ్.
మహాదేవ శంభో శంకర. ఈరోజు కార్తీక మాసంలో భాగంగా మూడవ సోమవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఉమామహేశ్వర స్వామిని ప్రతిష్ఠించుకొని ఈరోజు అత్యంత వైభవంగా ఉదయం కోటి దీపో కోటి పుష్పాలంకరణ కార్యక్రమాన్ని, సాయంత్రం కోటి దీపోత్సవాన్ని భక్తుల సహాయ సహకారాలతో విజయవంతంగా నిర్వహించుకున్నాము. అలాగే మా ఆలయం ప్రతిష్ఠించి మన ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన పుష్కర మహోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించుకున్నాం. పుష్కర మహోత్సవంలో భాగంగా ఇరవై మూడు తారీఖు నాడు అభిషేకాలు, ఇరవై నాలుగో తారీఖు నాడు మహాపడి పూజ, ఇరవై ఐదు కళ్యాణోత్సవం ఉంటుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం.
అంగరంగ వైభవంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అశేష భక్త జనాలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అదేవిధంగా నాలుగవ సోమవారం అన్నాభిషేకం, అదేవిధంగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజు ఇదే ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్తీక మాసం యొక్క కార్యక్రమాలను విజయవంతం చేసి మరియు స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రతి ఒక్క భక్తులను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.
కోటి దీపోత్సవ కార్యక్రమానికి మహిళా భక్తులందరూ ఈ ఈ కార్యక్రమానికి అన్ని విధాల శాంతి సహాయ సహకారాలు అందించి చేసిన వారికి మరియు కమిటీకి సంబంధించిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.